ఏదైనా తోట తీసుకోండి. ఏదైనా తోట దగ్గర ఆదాము అవ్వలను పెట్టాడు కదండి. లాస్ట్ వీక్ ఇది ఒకసారి మెమోరీలోకి తీసుకురండి. ఏదేమైనా వనంలో ఆదామును పెట్టి ఏమంటాడంటే, సృష్టికర్త నీవు నాకు ఎలా ఉన్నావంటే రిప్రజెంట్, నువ్వు నాకు ఎలా ఉన్నావంటే అంబాసిడర్, నువ్వు ఎలా ఉన్నావంటే ఎగ్జాక్ట్ ఇమేజ్గా ఉన్నావు, నువ్వు ఎలా ఉన్నావంటే ప్రతిబింబము, మధ్యవర్తి, నన్ను చూపించవలసిన రాజు. నువ్వు రాజుగా ఉండాలి ఆదాము. రాజుగా ఉండవయ్యా అని దేవుడు చెప్తే రాజుగా ఉండాల్సిన వారు ఏం చేస్తారు? అందరినీ రాజుగా చేయాలనుకుంటున్న దేవుడు అసలు మొట్టమొదటి మనిషే రాజుగా ఉండలేకపోయాడు. ఏమేడు మనకు తెలుసు. దీంతో దేవుడు వారందరినీ బయట పెట్టాడు, దూరంగా ఉండమన్నాడు, ఆదాము అవ్వల్ని దూరం చేశాడు. కానీ విషయం ఏంటి చెప్పినా, వదిలేశాడన్నట్టుగానే కనబడతాడు కానీ వదలడు ఆయన. దూరం పెట్టినట్టే చూపిస్తాడు కానీ దూరం పెట్టడు. ఆయనతో వచ్చిన గొడవే అది. డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాడు కానీ మనసు ఎప్పుడు మన చుట్టే తిరుగుతుంటాడు. అందుకే ఆదామవ్వల్ని బయట పెట్టాడు, వదిలేసినట్టుగా కనబడతాడు. ఆ వదిలేసిన మానవాళిలో ఒక వ్యక్తిని పట్టుకున్నాడు. ఆ వ్యక్తి పేరు ఏం పేరు చెప్పండి? అబ్రహాం. ఆ వదిలేసిన మానవాళి ఎప్పుడైతే అబ్రహామును పట్టుకున్నాడో, ఆ అబ్రహాముని ఎంపిక చేసిన తర్వాత అబ్రహాముకు ఒక మాట ఇచ్చాడు, నీ సంతానము ద్వారా ఈ భూలోకాన్ని ఆశీర్వదించ. మీకు తెలిసినవే, కానీ మత్తయ్య గారి వ్యూలోకి వెళ్తున్నాం మనం, కానీ తెలియదని మనకు అర్థం అవుతుంది. నీ సంతానము ద్వారా ఈ ప్రపంచాన్ని ఆశీర్వదిస్తానన్నాడు అని అడుగుతున్నాను. నీ సంతానం ద్వారా ఆశీర్వదిస్తానన్నప్పుడు సంతానం లేనోడుతో సంతానం కొరకు నిబంధన చేస్తున్నాడు. మీకు అర్థమైందా? మళ్ళీ రివర్స్ ఒకసారి, గుండెలు బాధగా ఉంటాయండి అక్కడ. సంతానం లేనోడుతో అంటున్నాడు, నీ సంతానం ద్వారా ఆశీర్వదిస్తాను. సంతానం లేనోడుతో సంతాన నిబంధన ఏంటి? కావాలనే సంతానం ఇవ్వలేదా పెద్ద మనిషికి? ఎందుకో చెప్తున్నా, ఒకవేళ వెంటనే పిల్లలు పుట్టేశారు అనుకోండి, ఇస్సాకు దేవుడా నీ కుమారుడు అనడు, చెప్పండి, నా కుమారుడు అంటాడు. ఇప్పుడు నా కుమారుడు అనకూడదంటే లేక లేక పుట్టాడు అనుకోండి, ఈడు లేక లేక పుట్టిన దేవుని చెప్పండి, అది రావాలి అంటే చెప్పండి ఆలస్యం అవ్వాలి. అది ఆలస్యం అవ్వాలి అంటే ఈ నోట మాట నిలబడాలి. ఇదంతా నిలబడాలి అంటే లేట్ చేయాలి అనే ప్రణాళికలు వేరు. మనమేమనుకుంటే ఈ లోపల పిల్లలు పుట్టకపోయేసరికి కంగారు అయిపోతాం. ఇప్పటికీ అలాంటి ప్రత్యేకమైన దంపతులు ఉంటారండి. పిల్లలు పుట్టకపోయేసరికి కంగారు అయిపోతే పుట్టలేదా, అక్కడికి వెళ్ళకపోయారా అంటారు. ఎక్కడికి? అక్కడికి వెళ్ళండి, రాయి మీద రాయి ఎడితే పుట్టేస్తారు. మీ మీదటెత్తాడు పెద్ద రాయి ఏమనుకుంటున్నారు? రాయి మీద రాయి ఎట్టండి, ఉయ్యాలేసి ఊపండి, ఎలాగానండి ఫీల్ అవ్వండి, ఆ పిక్కలు తినకపోయారా అన్నారట.
డబల్ అంటకెళ్ళి తినండి అన్నారట. అడుగుతున్నా, ఇలా పిచ్చి పనులు ఏం చేయకండి, దేవుడు ఇవ్వాలనుకున్నప్పుడు చెప్పండి ఇస్తాడు. వాళ్ళకి ఆయనకు ఒక ప్రణాళిక ఉంటది. అయితే అబ్రహామును అన్నాడు, నీ ద్వారా ఆశీర్వదిస్తాను. నేను అడుగుతున్నాను, నీ ద్వారా ఆశీర్వదిస్తానంటే నీ సంతానము ద్వారా ఆశీర్వదిస్తా అన్నాడు. ఆశీర్వాదం అంటే ఏంటి నేను అడుగుతున్నాను. ఆశీర్వాదం అంటే ఏంటి చెప్పండి? సంతానమా? కాదు. ఆశీర్వాదం అంటే సైకిల్ తొక్కేవాడు బండి కొండం, బండి తొక్కేవాడు కారు కొండం, అద్దిల్లో ఉన్నవాడు సొంత ఇల్లు కొండం, ఆరోగ్యం లేని వాడికి ఆరోగ్యం రావడం అడుగుతున్నాను. ఇది ఆశీర్వాదమా? కనీసం అడుగుతున్నాండి, బైబిల్లో ఉన్నదే ఆలోచిద్దామండి. ఈడన్నీ ఎలాగే చెప్తాడు అనుకోకండి, బైబిల్లో ఉన్న చెప్తున్నాను నేను. ఆశీర్వాదం అంటే ఏంటి నేను అడుగుతున్నాను. ఆశీర్వాదం అంటే ఇది లేనిది అది, అది లేనిది అది సెకండరీ అని అడుగుతున్నాను. ఆశీర్వాదం అంటే ఏంటి? ఆశీర్వాదం అనే పదానికి మీకు ఈ ఫ్రేమ్ అర్థమవుతుందో లేదో మరలా చెప్తున్నాను. ఆశీర్వాదం అంటే తెగిపోయిన బంధం ఉందా ఏదేనిలో, ఆ తెగిపోయిన రాజరికం అనే బంధం ఎప్పుడైతే తెగ్గొట్టారో ఈ మనుషులందరినీ దేవుడు దూరం పెట్టాడు. ఎప్పుడైతే ఈ మనుషులందరినీ దేవుడు దూరం పెట్టాడో, దూరం పెట్టిన వారిలో నుంచి ఒక వ్యక్తిని దగ్గర తెచ్చాడు. ఆ దగ్గర తెచ్చుకున్న వ్యక్తి ఎవరు? సంతానం లేనోడు. సంతానం లేని వానితో నీ సంతానం ద్వారా ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదం అంటే ఏంటి? ఆశీర్వాదం అంటే పిల్లలు కాదు. ఆశీర్వాదం అంటే బండు బండి ఉన్నవాడికి కారు కాదు, కారు ఉన్నవాడికి విమానం కాదు. ఆశీర్వాదం అంటే నూట ఇరవై సంవత్సరాలు అబ్రహాంలో బతుకుతామని కాదు. ఆశీర్వాదం అంటే మళ్ళీ చెప్తున్నాను, దేవునితో మరలా కనెక్ట్ అయిపోవడం. That is blessing. అంటే దేవునితో కనెక్ట్ అవుతే ఏముంటది? ఒక్కసారి ఆయనతో కనెక్ట్ అయితే రేపు పొద్దున్నే ఏం టిఫిన్ వండుకోవాలన్న గొడవ ఉండదు. ఏదైనా మనం అర్థమవుతుందా? దేవునితో కనెక్ట్ అయితే ఏమర్థమవుద్ది? ఆదామవలకి రేపు పొద్దున్న లంచ్ ఏంటి టెన్షన్ లేదు. దేవునితో కనెక్ట్ అయితే రేపు డిన్నర్ ఏంటి టెన్షన్ లేదు, డ్రెస్ ఏంటి టెన్షన్ లేదు, హెల్త్ వాతావరణం మారిపోతుంది, వైరల్ ఫీవర్లు వచ్చేస్తాయేమో, ఈ టెన్షన్స్ ఏమీ లేవు. ఎందుకంటే ఆయనతో కనెక్ట్ అయితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండవు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండవు. ముందు ఆయనతో కనెక్ట్ అవ్వాలి. That is blessing. మనం ఆయనతో కనెక్ట్ అవ్వకుండా ఏం అడుగుతాం చెప్పండి? హెల్త్ ఇచ్చేయమంటాం చెప్పండి, ఫైనాన్షియల్ గా నిలబెట్టమంటాం. కనెక్టింగ్ లో మాత్రం ఉండు. నువ్వు కనెక్ట్ అయితే అన్ని కనెక్ట్ అయిపోతాయి. ముందు ఆయనతో కనెక్ట్ అవ్వాలి. ఆయనతో కనెక్ట్ అవ్వడమే బ్లెస్ చేయబడడం. ఇలా బ్లెస్సింగ్ ఇవ్వడానికి దేవుడు ఏం చేశాడంటే, ఇదిగో ఇలా అన్ని వంశాల వారిని నీలా అబ్రహాం నీలా నేను బ్లెస్ చేస్తాను. అబ్రహామును బ్లెస్ చేశాడు కదండి. ఎలా బ్లెస్ చేశాడు? కనెక్ట్ అయిపోయి ముందు నాతో. ఎలా కనెక్ట్ అయిపోవాలి? నీ సొంతూరును వదిలే, నీ సొంతోళ్ళను వదిలే, నీ తల్లిదండ్రులను వదిలే, నీ నీ ఇరుగు పొరుగు వారిని వదిలే, నీ భూభాగాలు వదిలే, అన్ని వదిలే, కట్టుబట్టలతో వచ్చే. దీన్ని వచ్చేసి అడుగుతున్నాను, మరి రేపు నుంచి నీడ్స్ ఎలా?
రేపు నుంచి పరిస్థితులు ఎలా, రేపు నుంచి బండి ఎలా ముందుకెళ్తుంది, నువ్వు కనెక్ట్ అయ్యా, మొత్తం దేశమే నీకు ఇస్తాను అంటే ఆయనతో కనెక్ట్ అయిపోతే అంతకుముందు ఊర్లో, ఊరనే టౌన్లో ఒక కొంచెం భూమే ఉండుంటది. ఇప్పుడు ఈయనతో కనెక్ట్ అయితే భూమి అంతా నీదే అవుతుంది. నా మాట మీకు అర్థమవుతుందా? బ్లెస్సింగ్ అంటే అర్థం అవ్వాలి. అంటే దేవుడు ఎలా బ్లెస్ చేస్తున్నాడు చూడండి. ఒకప్పుడు దీనికి నీ ఊరు అనే పట్టణంలో ఎంతో పరిగెట్టుంటావు, ఇప్పుడు వచ్చావు, నీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? అన్ని వెనకాల వస్తాయి. ఎలా వస్తాయి? వచ్చేటప్పుడు ఏమీ లేదు, తెచ్చుకునేది ఏమీ లేదు. నువ్వు వెళ్ళిన తర్వాత భూమి నీది, పంట నీది, అన్నీ నీది. ఎందుకంటే ఇప్పుడు చుట్టూ ఉన్న వంశముల వారికి ఆ నీ కుటుంబం ద్వారా నేను బ్లెస్ చేయాలనుకుంటున్నా. అయితే.